హలో పిల్లలు, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడు చెప్పబోయే కథ సింహము ఎద్దు కథ. సింహం ఒక ఎద్దుని వేటాడాలని అనుకుంది, అంటే చంపి తినాలని అనుకుంది. దానికి ఒక ప్లాన్ వేసింది. నేను ఒక గొర్రెను చంపాను అని సింహం ఎద్దుతో చెప్పింది. నేను నిన్ను విందుకి ఆహ్వానిస్తున్నానని సింహం ఎద్దుతో చెప్పింది. అలా వచ్చిన ఎద్దును వేటాడి చంపి తినాలని సింహం ఆలోచన. ఆ ఎద్దుకు పెద్ద గోతులు, ఆయుధాలు కనిపించాయి. కానీ గొర్రె కనబడక మారు మాట్లాడకుండా వెనక్కి వెళ్ళిపోయింది ఎద్దు. విందుకు పిలిచింది సింహం నన్ను, కానీ ఇక్కడ ఏ గొర్రె నాకు తినడానికి లేదు, నాకు నన్ను చంపి తినాలని ప్లాన్ వేసిందని ఎద్దు ఆలోచించింది. సింహం, నీకు ఏమీ హాని చేయలేదు కదా ఎద్దు, నిన్ను నువ్వెందుకు వెళ్ళిపోయావు వెనక్కి అని అడిగింది. నాకు అక్కడ గొర్రె కనిపించలేదు, కానీ నువ్వు నన్ను చంపి తినాలనే ఆలోచన గమనించాను కాబట్టి అందుకే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను అని సింహంతో ఎద్దు చెప్పింది. దీనిలో నీతి ఏంటంటే, నీ కళ్ళను నువ్వు నమ్ముకోవాలి కానీ ఇతరుల మీద నమ్మకాన్ని నమ్ముకోవద్దు అని. అంటే పిల్లలు, మీకు అర్థమైందా? మీరు చూసింది నమ్మాలి కానీ ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు వినకూడదు అని దీని అర్థం. మీకు ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి పిల్లలు. Thanks for watching పిల్లలు. అందరికీ good evening, bye, take care all.